అందరికీ నమస్కారం. Welcome to my channel. మంచి మరియు చెడు శకునాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మంచి మరియు చెడు శకునాలు అనేవి వాటిని నమ్మేవారికి చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్న భావనలు. కుటుంబ జీవితంలోని రోజువారీ పనులతో ముడిపడి ఉన్న అనేక మంచి చెడు శకునాలు ఉన్నాయి. శకునాలు శుభ ఫలితాలను ఇస్తాయి. అయితే చెడు శకునాలు రాబోయే కష్టాల గురించి ఒక వ్యక్తిని హెచ్చరిస్తాయి. సనాతన ధర్మంలో, హిందూ గ్రంథాలలో, పురాణాల్లో శుభ శకునాలు, చెడు శకునాల గురించి మనకు అనేక కథలు కనిపిస్తాయి. ఈరోజు మనము సాధారణ గృహోపకరణాల శకునాలు, చెడు శకునాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది, ఉదయం పాలు చూడటం శుభప్రదంగా భావిస్తారు. పాలు మరుగుతున్న సమయంలో అవి బయటపడడం కూడా శుభప్రదంగా భావిస్తారు. దీనివల్ల ఇంట్లో ఆనందం, శాంతి లభిస్తాయని అంటారు. మరోవైపు పాలు చేజారి కింద పడటం చెడ్డ శకునంగా పరిగణించబడుతుంది. పాలు కింద పడటం అంటే రానున్న కాలంలో ఏదో ప్రమాదం జరగనున్నదని సంకేతంగా భావిస్తారు. అందుకే పాలు చిందించడం చెడ్డ శకునంగా భావిస్తారు. రెండవది, సూర్యాస్తమయం తర్వాత చీపురు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయడం దురదృష్టకరమని భావిస్తారు. మరోవైపు ఇంట్లో చిన్నపిల్లలు అకస్మాత్తుగా చీపురు పట్టుకొని ఇంటిని ఊడ్చడం ప్రారంభిస్తే ఇంటికి అనుకోని అతిథి రాబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఇక మూడవది కత్తి. కత్తి అనేది అనేక మంచి చెడు శకునాలను కలిగి ఉన్న ఒక వస్తువు. కత్తి చేతిలోంచి కింద పడటం అశుభంగా పరిగణించబడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య గొడవలకు దారితీస్తుంది. నవజాత శిశువు దిండు కింద కత్తిని ఉంచడం శుభప్రదం. ఎందుకంటే ఇది బిడ్డను దుష్టశక్తుల నుంచి రక్షిస్తుంది. ఎవరైనా మీకు కత్తిని బహుమతిగా ఇస్తే అది దురదృష్టకరం. నాలుగవది గాజు పగలటం. ఇంట్లో గాజు లేదా అద్దం పగలడం దురదృష్టకరం. ఒక అద్దం లేదా ఏదైనా గాజు వస్తువు చేతిలో నుంచి జారి విరిగిపోతే అది అశుభంగా పరిగణించబడుతుంది. పగిలిన అద్దంలోకి చూసుకోవడం కూడా చెడ్డ శకునమే. ఐదవది నల్ల బట్టలు. సనాతన ధర్మంలో నల్లని దుస్తులను చాలా అశుభకరమైనవిగా భావిస్తారు. ఎవరైనా నల్లటి దుస్తులు ధరించి ఇంటి నుండి బయటకు వెళుతున్నట్లు కనిపిస్తే అది దురదృష్టకరమని భావిస్తారు.
ఆరవది నీరు నిండిన బకెట్. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు నీరు లేదా పాలు నిండిన బకెట్ చూడడం శుభప్రదంగా భావిస్తారు. బయటకు వెళ్ళేటప్పుడు ఖాళీ బకెట్ చూడడం అశుభంగా పరిగణించబడుతుంది. ఇలా ఖాళీ బకెట్ కనిపిస్తే వెళ్తున్న పని జరగదని విశ్వాసం. ఏడవది పత్తి శకునము. ఎవరికైనా బట్టలకు దూది ఇరుక్కుపోతే అది శుభసూచకం. ఇది కొన్ని శుభవార్తలను వినిపిస్తుందని సంకేతం లేదా మీ ప్రియమైన వ్యక్తి రానున్నారని ముందస్తు సంకేతం. తెలుసుకున్నారు కదా ఏ ఏ విషయాలు మంచి శకునం మరియు ఏ ఏ విషయాలు చెడు శకునాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.